Hi friends, welcome to my channel. ఇకపోతే రాజు ఇక విరూపాక్షిని నియోజకవర్గం తరపున ఎమ్మెల్యేగా నిలబడమని చెప్పడం, రూపేమో విజయాంబిక ఆగడాలను ఎలాగైనా ఆపటానికి అమ్మ ఇక పోటీ చేస్తే బాగుండని రూప కూడా ఎదురు చేస్తూ ఉంటుంది. ఇక నామినేషన్ వేసిన తర్వాత చాలా సంబరపడిపోతూ ఉంటుంది విజయాంబిక. ఇంకా సమయం ఉంది, ఎవరు ఏలోపు నామినేషన్ వేయకపోతే మిమ్మల్ని ఇక ఫైనల్ చేసేస్తాం అని అంటూ ఉంటే వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది విజయాంబిక. చాలా టైం అయిపోయింది కదా, ఇంకా ఎవరొస్తారు, అయినా వచ్చిన మా తమ్ముడు కంచుకోటకు ఎదురు తిరిగి ఎవరు నామినేషన్ వేసేంత ధైర్యం ఉంటుంది అని అనడం, రాజు వెంటనే విరూపాక్షి అటు నుంచి తీసుకొని రావడం, విరూపాక్షిని చూసి ప్రతాప్ అలాగే విజయాంబిక దీపక్ అందరు కూడా షాక్ అయిపోతారు. రూప చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి ప్రచారంలో విరూపాక్షి గెలుస్తుందా, విజయాంబిక దీపక్లు ఏ విధంగానైనా కుట్ర చేసి విరూపాక్షిని గెలవకుండా చేయాలని చెప్పి ప్రతాప్కి ఇక ప్రచారాన్ని ఆపేలా చేయాలని విరూపాక్షి ప్రచారానికి అడ్డుగా తనకి కొబ్బరి బొండంలో మత్తు మందు లాంటిది ఏదో కలిపి కొబ్బరి బొండం ఇవ్వడం, ఆ నీళ్లు తాగిన ప్రతాప్ ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో ప్రచారం అంతా కూడా ఆగిపోతుంది. ఈలోపు ఏదో ఒకటి చేసి విరూపాక్షిని ఇక నియోజకవర్గం తరపున పోటీ చేసినా కూడా ఎమ్మెల్యేగా గెలవకుండా చేయడానికి ఏదో ఒక కుట్ర చేయాలని చూస్తూ ఉంటారు విజయాంబిక దీపక్. మరి నిజంగా ఎవరు గెలవబోతున్నారు, అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక రాజు ఏదో ఒక రకంగా విరూపాక్షిని అయితే ఎమ్మెల్యేకు విజయాంబికకు ఎదురుగా పోటీ చేయడానికైతే ఒప్పిస్తాడు. రూప తన తల్లి విరూపాక్షి తన తండ్రికి ఎదురుగా నిలబడాలని కాదు, కానీ విజయాంబిక ఆగడాల నుంచి ప్రతాప్ని కాపాడడానికి, తన కుటుంబాన్ని రక్షించుకోవడానికి విరూపాక్షిని ఎమ్మెల్యేగా పోటీ చేయమనడం జరిగింది కదా. అయితే ప్రచారానికి ఇక ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ఒప్పుకుంటుంది. ఒప్పుకున్న తర్వాత ఇక అందరు కూడా బయలుదేరి నామినేషన్ వేయడానికి వచ్చేస్తారు. వెంటనే ప్రతాప్ చంద్ర ఆ పేపర్లు ఇవ్వు అనగానే ఆ పేపర్లను తీసుకొని వెంటనే అంతా కూడా చెక్ చేసి అక్కడున్న ఆఫీసర్ ఈ విధంగా అంటూ ఉంటారు, పేపర్లు అన్నీ సరిగానే ఉన్నాయి మేడం, ఇక్కడ సైన్ చేయండి అనగానే విజయాంబిక చాలా సంతోషంగా దాని మీద సంతకం పెడుతుంది. వెంటనే ఇక మా మమ్మీ ఏకగ్రీవం అంటారా సార్ అని అంటూ ఉంటే అది ఎలా చెప్పగలం, ఇంకా టైం ఉంది కదా, ఈ టైంలోపు ఎవరు నామినేషన్ వేయకపోతే మీ అమ్మే ఎమ్మెల్యేగా ఇక ఏకగ్రీవంగా ఎన్నుకోబడతారు అని చెప్పడంతో సంతోషపడుతూ ఉంటారు. దీపక్ ఇక నామినేషన్ వేసిన తర్వాత విజయాంబిక ఫొటోస్ని తీస్తూ ఉంటాడు. అందరూ కూడా విజయాంబిక సూర్యప్రతాపాలకు జయజయలు పలుకుతూ ఉంటారు. వెంటనే ఇక అయినా సమయం అయిపోయింది కదా, ఇంకా ఎవరు నామినేషన్ వేయడానికి వస్తారు అని అంటూ ఉంటే ఖచ్చితంగా ఆఖరి నిమిషంలోనైనా ఎవరో ఒకరు వచ్చి నామినేషన్ వేయొచ్చు మేడం అని అంటూ ఉండగా ఈలోపు రూపు కూడా అమ్మ నువ్వు ఖచ్చితంగా ఒప్పుకున్నావని అనుకుంటున్నాను, చాలా కంగారుగా ఉందమ్మా, ఈ సమయం మనకి చాలా విలువైనది అని అంటూ ఉండగానే రాజు ఇక విరూపాక్షికి జై అని చెప్పేసి, విరూపాక్షమ్మ గారికి జై అని చెప్పేసి, కాబోయే ఎమ్మెల్యే విరూపాక్షమ్మకు జై అని చెప్పేసి నినాదాలు పలుకుంటూ తనని లోపలికి తీసుకొని వస్తాడు. అప్పలనాయుడు అలాగే మల్లేష్ ఇద్దరు కూడా జై జైలు పలుకుతూ ఉంటారు. విరూపాక్షిని చూసి ఒక్కసారిగా ప్రతాప్ అలాగే విజయాంబిక దీపక్ షాక్ అయిపోతారు. చంద్ర సంతోషపడుతూ ఉంటాడు. అక్కకు అడ్డుగా వదిన ఇక ఎమ్మెల్యేగా పోటీ చేయాలని అనుకుంటున్నట్టుంది, చాలా మంచి నిర్ణయం తీసుకుందని చెప్పి చంద్ర అంటూ ఉంటాడు. వెంటనే ఇక విరూపాక్షి రాగానే, చూసావా తమ్ముడు, నువ్వు నా వెనుకుండి నన్ను రాజకీయాల్లో ముందుండి నడిపిస్తున్నావని తెలిసినా కూడా నీకు వ్యతిరేకంగా పోటీ చేయడానికి ఎలా వచ్చిందో అని అంటూ ఉంటే, నాకు రాజకీయాలు తెలియవు, కానీ రాజకీయాల నుంచి నా కుటుంబాన్ని కాపాడుకోవడానికి నేను నించోక తప్పలేదు సూర్య అని చెప్పి అంటూ ఉంటే, ఆపు నీ కాకమ్మ కబుర్లు ఎన్నని చెప్తావు, ఇంకా నువ్వు నీ నీ మనసు అనేది అది ఇది అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు సూర్యప్రతాప్. వెంటనే విజయాంబిక ఇలా అంటూ ఉంటుంది, చూసావా తమ్ముడు, పెద్దయ్య పెద్దయ్య అంటూ నీ వెనకాల తిరుగుతూనే ఇప్పుడు మళ్ళీ నీ దగ్గర ఆటలు సాగకపోయేసరికి మళ్ళీ ఆ విరూపాక్ష వెంట తిరుగుతున్నాడు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అప్పలనాయుడు. ఆపమ్మ శూర్పణఖ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అయినా నీలాగా నా కొడుకు ఎక్కడ ప్రయోజనం ఉంటే అక్కడ తిరగడానికి మొనగాడు కాదు. ఎక్కడ రాముల వారు ఉంటే అక్కడ సీతాదేవిని కొలుచుకుంటూ ఉండేవాడు. అయినా ఎప్పటికీ వాళ్ళిద్దరికీ వాడు హనుమంతుడే, నీలాగా ఇది కాదు అని చెప్పేసి అప్పలనాయుడు అంటూ ఉంటే అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. వెంటనే అయినా వీళ్ళతో మనకెందుకు మామయ్య, వెళ్దాం పదండి ప్రచారం చేసుకుందామని చెప్పేసి విజయాంబిక అలాగే దీపక్ ప్రతాప్ అందరు కూడా వెళ్ళిపోతారు. చంద్ర వెంటనే వదిన ఆల్ the best అని చెప్పి అనగానే చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే అమ్మ ఆల్ the best అమ్మ, నువ్వు ఒప్పుకుంటావని అనుకోలేదు అని ఈ విధంగా అంటూ ఉంటే, సరే రూపా, మీ నాన్న నన్ను ఇక్కడ నీతో ఇలా చూస్తే బాగోదు, వెళ్ళు అనగానే సరే అమ్మా అని చెప్పేసి రాజు మళ్ళీ కలుస్తానని చెప్పేసి రూప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక ప్రచారం అంతా కూడా ధీటుగా సాగుతూ ఉంటుంది. విజయాంబిక అలాగే దీపక్ అందరు కూడా ప్రచారంలో మునిగిపోతారు. అయితే విజయాంబికకు పోటీగా ఎమ్మెల్యే పోటీ చేస్తున్న నామినేషన్ వేయడం, తర్వాత రాజు ఇక నామినేషన్ వేసిన విరూపాక్షి ఫోటోలు తీయడం, ప్రపోజర్గా ఇక అప్పలనాయుడు కూడా సంతకం పెట్టేస్తాడు. తర్వాత వీళ్ళు కూడా ప్రచారానికి దిగుతూ ఉంటారు. బస్సులు అలాగే రోడ్లు వెంట అంతా కూడా ప్రచారం చేస్తూ ఉంటారు. ఒకసారి అనుకోకుండా విజయాంబిక అలాగే విరూపాక్షి ఇద్దరు కూడా ఎదురెదురు పడతారు. ఏంటి విరూపాక్షి, జనాలు మమ్మల్ని చూసి నినాదాలు పలుకుతున్నారు, కనీసం నీ వైపు చూస్తున్నారా అనగానే చూసిన ప్రతి జనం, తిరిగిన ప్రతి జనం, నినాదాలు పలికిన ప్రతి జనం కూడా ఓటేస్తారని విర్రవీగకు, అలాగని జయం నీదే అని అనుకోకు, ఓటేసే ప్రతి ఒక్కరు కూడా వేరు, అలాగే జనం వేరు, ఓటర్స్ వేరు అని విరూపాక్షి అంటూ ఉంటుంది. అయినా వీళ్ళతో నీకేంటక్క, ఎవరు ఎక్కడ పోటీ చేసినా సరే నీ వెంట నేనున్నాను, నేను చేసిన మంచి జనాలు మర్చిపోరక్క, ఖచ్చితంగా నీకే ఓటేస్తారు, నువ్వే గెలుస్తావు అని ఈ విధంగా ప్రతాప్ అంటూ ఉంటాడు. వెంటనే పెద్దయ్య, చేసిన మంచి ఎవరు గుర్తు పెట్టుకోరు, చేయవలసిన మంచి గుర్తు పెట్టుకుంటారు అనగానే పద తమ్ముడు మనం ఏం చేస్తాము అని చెప్పేది ప్రచారంలోనే జనాలకు తెలియచేద్దామని చెప్పేసి బయలుదేరి వెళ్ళిపోతారు. ఎవరు ఎలాంటి వారైంది వాళ్ళకి బాగా తెలుసు, ఎవరికి ఓటేయాలో కూడా జనాలకి బాగా తెలుసు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. విరూపాక్షి బస్సులో ఇక ప్రచారం చేస్తూ అందరూ నాకే ఓటు వేయాలి అని చెప్పి అంటూ ఉంది. ఇకపోతే అందరికీ రోడ్ల మీద స్నానాలు చేపిస్తూ విజయాంబిక ప్రచారం చేస్తూ ఉంటుంది, షేవింగ్ చేస్తూ ఉంటుంది, ప్రతి ఒక్క పని చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక దీపక్కి జీవన్ ఫోన్ చేసి ఈ విధంగా అంటూ ఉంటాడు, ప్రచారంలో భాగంగా మీరు ఎలాగైనా గెలవాలి అంటే మీకు ఎదురుగా నిలబడ్డ ఆపోజిషన్ అయిన విరూపాక్షి ప్రచారాన్ని ఆపేయాలి, లేకపోతే ఖచ్చితంగా మీకు అపోజిషన్గా నించున్న ఆ విరూపాక్షి గెలిచేదానికి ఛాన్సులు ఉన్నాయి అని చెప్పేసి దీపక్కి సలహా ఇవ్వడంతో దీపక్ వెంటనే కొబ్బరి బొండంలో మత్తు మందు కలిపి ఇక వెంటనే ప్రతాప్కి ఇవ్వడం, ప్రచారానికి ఎదురుగా వెళ్ళిన రూప ఎక్కడ అని చెప్పి అనడం, రూప వెళ్ళి విరూపాక్షి వాళ్ళతో మాట్లాడుతుందని చెప్పి దీపక్ లేనిపోనివన్నీ చెప్పడంతో అక్కడికి వెళ్ళడం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన ప్రతాప్ ఒక్కసారిగా కింద పడిపోవడంతో ప్రచారం ఆగిపోతుందని దీపక్ అనుకుంటూ ఉంటాడు. కానీ మరి ప్రచారంలో గెలిచేది ఎవరు, అసలు ఏం జరగబోతుంది అనేది చూడాల్సిందే.